భారత త్రివిధ దళాల్లో ఒకటైన ఇండియన్ నేవీ నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. నేవీలో భారీగా ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నియామక ప్రక్రియను చేపట్టింది. ఇంతకాలం ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూసిన నిరుద్యోగులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించే అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని నేవీ జాబ్స్ కు అప్లై చేసుకుని జాబ్ కొట్టండి. Indian Navy civilian entrance test notification విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం తొమ్మిది వందల పది chargeman, senior draftsman, tradesman mate పోస్టులను భర్తీ చేయనున్నారు. పదో తరగతి, ఐటీఐ, డిప్లొమా, బీఎస్సీ ఉత్తీర్ణత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అర్హత ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రక్రియ డిసెంబర్ పద్దెనిమిదిన ప్రారంభం కానుంది. దరఖాస్తులకు చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు నిర్ణయించారు. అప్లై చేసుకోబోయే అభ్యర్థులు పూర్తి వివరాల కోసం ఇండియన్ నేవీ అధికారిక వెబ్సైట్ను సందర్శించాల్సి ఉంటుంది. మొత్తం తొమ్మిది వందల పది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. General central service, group B, non gazetted, industrial, non ministerial కింద chargeman ammunition workshop twenty two, chargeman factory twenty, senior draftsman electric one forty two, senior draftsman mechanical twenty six, senior draftsman construction twenty nine, senior draftsman cartographic eleven, senior draftsman armament పోస్టులు యాభై ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులకు ఎంపికైన వారికి నెలకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల రూపాయల వరకు జీతంగా చెల్లిస్తారు. General central service, group C, non gazetted industrial కింద ఈస్టర్న్ నావల్ కమాండ్ పోస్టులు తొమ్మిది, వెస్టర్న్ నావల్ కమాండ్ పోస్టులు ఐదు వందల అరవై ఐదు, సౌతర్న్ నావల్ కమాండ్ పోస్టులు ముప్పై ఆరు ఉన్నాయి. ఇక ట్రేడుల వారీగా carpenter, civil engineering assistant, computer hardware and network maintenance, computer operator and C O P A, electrician, fitter, industrial painter, plumber, welder వంటి అరవై నాలుగు ట్రేడ్లు ఉన్నాయి. ఈ పోస్టులకు ఎంపికైన వారికి నెలకు పద్దెనిమిది వేల రూపాయల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వరకు జీతం చెల్లిస్తారు. పోస్టును అనుసరించి అభ్యర్థులు పదవ తరగతి సంబంధిత విభాగాల్లో ఐటీఐ లేదా డిప్లొమా లేదా బీఎస్సీ పాస్ అయి ఉండాలి. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి చార్జ్మ్యాన్, ట్రేడ్స్మెన్ మేట్ పోస్టులకు ఇరవై ఐదు సంవత్సరాలు మించకూడదు. సీనియర్ డ్రాఫ్ట్స్మ్యాన్ పోస్టులకైతే ఇరవై ఏడు సంవత్సరాలు వయసు మించకుండా ఉండాలి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు అప్లికేషన్ ఫీజు కింద రెండు వందల తొంభై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ మహిళా అభ్యర్థులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంటుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ స్క్రీనింగ్, రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ డిసెంబర్ పద్దెనిమిదిన ప్రారంభమవుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటి లోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి సమాచారం కోసం W W W dot join India navy dot G O V dot in వెబ్సైట్ని విజిట్ చేయగలరు.